చాలా చాలా సంతోషంగా ఉంది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆడబిడ్డని ఆదరించి అభిమానించి మళ్ళీ నేను ఇలాంటి వెనుకబడినటువంటి ప్రాంతాల కోసం పనిచేయగలను, ఆడబిడ్డల కోసం మాట్లాడగలను, రైతాంగం కోసం కష్టపడి పనిచేయగలను, రాష్ట్ర అభివృద్ధితో పాటు నియోజక అభివృద్ధి కోసం అహర్నిశలు 100కు 100కి 100% పని సేవ చేయగలిగినటువంటి దృక్పథం, భరోసా, నమ్మకం జగనన్న నాపై పెట్టుకున్నందుకు మరి మనసారా భగవంతుడికి నేను ధన్యవాదాలు తెలియచేస్తూ, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరి నాకు ఇచ్చినటువంటి అవకాశంకి, నేనంటే ఆడబిడ్డలకి చాలా వేరే విధంగా చూస్తారు అంత, కానీ జగనన్న నేను కష్టపడి పనిచేయగలను, ప్రజలకు ఇచ్చిన మాటను మరి నిలబెట్టుకుని కష్టపడి సేవ చేసే తత్వం ఉందని నాకు గుర్తించి గ్రహించి నాకు మళ్ళీ మరొక్కసారి రెండోసారి ఎమ్మెల్యేగా మరి బరిలో దించినందుకు మనసారా ఎల్లప్పుడూ ఆఖరి గుండె చప్పుడు వరకు కూడా జగనన్నకు కృతజ్ఞత ఉంటాను, భగవంతునికి కృతజ్ఞత తెలియచేస్తాను. నా రాజకీయ ప్రవేశం నాకు చేయించినటువంటి నా భర్త కీర్తిశేషులు నాగభూషణరావు గారికి మరి మరొకసారి నేను ధన్యవాదాలు అర్పించుకుంటున్నాను. అలాగే గౌరవ నాయకులు, గౌరవ ప్రజలు ఎప్పుడు కూడా నన్ను ఎంతో ప్రేమతో అభిమానంతో ఒక అక్క చెల్లెల కన్నా ఎక్కువగా చూసి నాలో ధైర్యాన్ని నింపారు, సాహసాన్ని నింపారు. మరి ఆ సాహసానికి ధైర్యానికి ఈరోజు బహుమానంగా చాలా పెద్ద ఎత్తున నాయకులు ప్రజలు వచ్చి మరి నాకు నువ్వు చేయగలవు, నువ్వు ముందెళ్ళి Nomination పూర్తి చేయాలి, మరి వెంట వెంటనే బరిలోకి మళ్ళీ దిగాలి, పెద్ద ఎత్తున మనం గెలవాలి అనేటువంటి సంకేతాలు మరి వాళ్ళు ఇచ్చిన వాళ్ళ నెంబర్స్లోనే తెలుస్తుంది కనుక మరొకసారి అందరికి కూడా ధన్యవాదాలు. మరి రెండోసారి మళ్ళీ నాకు అవకాశం జగనన్నకు మరొక్కసారి మనసారి ధన్యవాదాలు. అంటే పార్టీకి అలాగా ఎవరి కోసం చులకనగా మాట్లాడడం నాకు అంటే నేను ఎప్పుడు వ్యక్తిగతంగా వెళ్ళనండి. అయితే ఒకటి మాత్రం చెప్పగలను, ఎందుకంటే గత 3 సార్లుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ, మరి గత 2014-19 టైం పరిపాలన చూసినప్పటికీ, అప్పుడు ఇక్కడ pathapatnamlo వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా గెలిచినప్పటికీ ఆయన్ని ఫిరాయింపు చేసుకుని మరి వంశధార నిర్వాసితులకు అందవలసిన డబ్బులను దోచుకొని మరి అనేక రకాలుగా కేవలం వ్యక్తిగతంగా వ్యసకలు వ్యాపారాలు చేసుకొని ప్రజలకి ఏ ఒక్క పథకాలు కూడా అందించకుండా, సంక్షేమాలు అందించకుండా, అభివృద్ధికి దూరంగా నియోజకవర్గాన్ని అతలాకుతలం చేశారు. అవినీతి పూర్తిగా నింపివేశారు. ఆక్రమణలు, ప్రజలకు బాధలు పెట్టారు. మరి అలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా ప్రజలు నమ్మరు. మరి గత 58 నెలల పరిపాలన చూస్తే ప్రజల్లో స్వేచ్ఛ, ప్రజల్లో స్వాతంత్రం, రైతుల్లో భరోసా, ఆడబిడ్డల్లో ఆర్థిక ధైర్యం, నేను ఎవరి దగ్గర తలదించవలసిన అవసరం లేదు, ఎక్కడా చేయి చాపాల్సిన అవసరం లేదు అనేటువంటి ఆ మానసిక ఉల్లాసం, మనోశక్తి అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ క్రియేట్ చేశారు జగనన్న. మరి అలానే పిల్లలకి చదువుల్లో, విద్యా వ్యవస్థలో అనేక రకమైన మార్పులు తెచ్చి ఈరోజు భారతదేశంలోనే ఎడ్యుకేషన్ అంటే ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చూశారు. అలా హెల్త్ చూస్తే ఏ ఒక్క ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళండి, ఒక్క పోస్ట్ కూడా ఖాళీ లేకుండా ఒక 55,000 56,000 మందిని, అంటే డాక్టర్ సూపర్ స్పెషలిస్ట్ దగ్గర నుంచి, డాక్టర్స్ దగ్గర నుంచి, హెడ్ నర్సెస్ దగ్గర నుంచి, నర్సెస్ దగ్గర నుంచి, ల్యాబ్ అసిస్టెంట్ దగ్గర నుంచి, మరి ఎక్స్రే అసిస్టెంట్ దగ్గర నుంచి ప్రతి ఒక్కటి పారామెడికల్ స్టాఫ్ అన్నిటినీ కూడా నింపివేసి ఆరోగ్య సురక్షను ప్రజలకు అందిస్తూ ప్రతి ఒక్కరికి డేటా డీటెయిల్గా సచివాలయంలో ఇలా కొడితే చాలు వాళ్ళ తాలూకా డేటా అంతా వచ్చేస్తుంది. మరి ఆరోగ్యశ్రీ పథకాన్ని కూడా చూసుకుంటే భారతదేశంలో 28 రాష్ట్రాల నుండి మరి 8-9 పైన కేంద్రపాలిత ప్రభుత్వాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడా లేని విధంగా 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పథకం వర్తిస్తుంది అని ప్రజలకి ఒక ధైర్యాన్ని ఇచ్చి, పేదరికం ఆరోగ్యం బాగాలేకపోతే మీరు ఇళ్లలో చనిపోకూడదు అని ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారు చెప్పారో మరి అంత మించి జగనన్న చేసిన ఈ ఘనకార్యం ప్రజలు చాలా నమ్ముతున్నారు. ఈరోజు చాలా ఆనందంగా ఉన్నారు. మళ్ళీ ఎప్పుడు జగనన్న వస్తాడు, జగనన్న కావాలి, మళ్ళీ మన జగనన్న పరిపాలన వస్తే మనమంతా హాయిగా స్వేచ్ఛగా ఉండొచ్చు, మన ఇంటికి అన్ని రకాలుగా నాణ్యమైన బియ్యం వస్తాయి. ఇప్పుడు ఈ మధ్యన ఎన్నో రకాలైన కష్టాలు పడిపోతున్నారు ప్రజలు. మరి మళ్ళీ జగనన్న రావాలనేటువంటి ఒక దృక్పథం, మరి ఆకాంక్ష, ప్రజలు కోరికలు తీర్చడమే మరి మా వైఎస్ఆర్సీపీ పార్టీ తాలూకా ఎజెండా, జగనన్న తాలూకా కోరిక. మరి మళ్ళీ ప్రజలే 175కి 175 అవకాశం ఇస్తున్నారు. మరి ఫస్ట్ శ్రీకారం pathapatnam నుంచి శ్రీకారం చుట్టాలని మనసారా కోరుకుంటూ మీ అందరికీ.